హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ tomato rasam. రుచికరమైన ఆరోగ్యకరమైన టమాటా రసాన్ని ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఈ రసం కోసం నేను చిన్న టమాటోస్ని ఒక టెన్ వరకు వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు టమాటోస్ని చిన్న చిన్న ముక్కలుగా స్లైసెస్గా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్న టమాటాలని ఒక మిక్సీ జార్ తీసుకొని టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. జీరా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కవర్ చేసుకొని మెత్తని పేస్ట్లా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని మనం ఒక గిన్నెలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న కప్పుతో ఒక ఫైవ్ కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ టెన్ టమాటోస్కి నేను ఫైవ్ కప్స్ వాటర్ని యాడ్ చేశాను. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. స్లైసెస్లో కట్ చేసుకున్న పచ్చిమిర్చిని ఒక ఫైవ్ వరకు యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయాలి. వన్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన రసాన్ని పెట్టుకుని కొన్ని కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేసుకుని సన్నని మంట పైన ఒక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకోవాలి. చూడండి, రసం చక్కగా తెరులుతుంది. ఇలా తెరిలే అంతవరకు మనం మరిగించుకోవాలి. రసం మరుగుతున్నప్పుడు మన టేస్ట్కి తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. రసం పౌడర్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను. రసం పౌడర్ యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా తెల్లిన రసాన్ని ఒక స్ట్రైనర్ సాయంతో మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటూ కూడా మనం పోపు పెట్టుకోవచ్చు, కానీ పిల్లలైతే ఇష్టంగా తినరు. ఇలా రసాన్ని వడగట్టుకోవడం వల్ల స్మూత్గా వస్తుంది. మీకు నచ్చకపోతే అలానే పోపు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే వడగట్టేశాను మొత్తాన్ని. చూడండి, వడగట్టాక రసం అయితే ఇలా వచ్చింది నాకు. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని two tablespoons oil add చేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ మెంతులను యాడ్ చేయాలి. వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ శనగపప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చిని తుంచి వేసుకున్నాను. ఇప్పుడు పోపు అంతా ఆయిల్లో చక్కగా వేగనివ్వాలి. కొన్ని ఆనియన్స్ని యాడ్ చేశాను. ఒక చిన్న కప్పు వరకు ఆనియన్స్ యాడ్ చేశాను. కరివేపాకు రెబ్బల్ని యాడ్ చేసుకొని ఇంగువ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని పోపు అంతా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న రసాన్ని ఈ పోపులో వేసుకోవాలి. ఈ రసం వేడి వేడి అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
మీరు కూడా ఈ సింపుల్, టేస్టీ, ఆరోగ్యకరమైన టమాటా రసాన్ని ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.